ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యాయముగా, అక్రమముగా, మోసముగా వచ్చేటువంటి ధనమును వద్దనుకోవాలి. సాతాను ఎంత ఆశ చూపించినా, మనుషులు ఎంత ఆశ చూపించినా నీతి మార్గములో నుంచి మనం తొలగిపోకూడదు. న్యాయ మార్గములో నుంచి మనం తొలగిపోకూడదు. దేవుని సన్నిధిలో మనం దేవునికి భయపడి ఆ నీతిని అనుసరించినప్పుడు నీతితో కూడిన కొంచెమైనను శ్రేష్టమే. నీతితో కూడినది కొంచెమైనను శ్రేష్టమే. ఈరోజు చాలా మంది అక్రమముగా వచ్చేదాన్ని, అన్యాయముగా, ఆ మోసముతో కూడినటువంటి ఆ సంపాదన మీద దృష్టి పెడతా ఉన్నారు. ఆ మార్గాలకి తొలగిపోతా ఉన్నారు. దేవుని మార్గములో, నీతి మార్గములో నిలబడేవారు తక్కువైపోతున్నారు. సాతాను, మనుషులు ఎంతమంది నిన్ను ప్రలోభాలకు గురి చేసినా నీతి మార్గములో నుంచి తొలగిపోకూడదు. హల్లెలూయా. నీతి మార్గంలో నిలబడితే నీ తర్వాత దేవుడు నీ సంతతిని, నీ కుటుంబాన్ని ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు. న్యాయ మార్గంలో నడుచుకోవాలి. మనం ఎలా నడుచుకుంటున్నాం? నీతిని అనుసరిస్తున్నామా? ఎన్ని కష్టాలు, బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీతిగా జీవించడానికి తీర్మానం తీసుకుంటున్నావా? నీతిలో నుంచి తొలగిపోతా ఉన్నావా? ధనం వస్తే చాలు, అధికారం వస్తే చాలు, లోకములో ఉన్నాయి సంపాదించుకుంటే చాలు అని చెప్పేసి దేవుని మార్గముల నుంచి తొలగిపోతున్నావా? దేవుని మార్గములోనే నడుస్తున్నావా? హల్లెలూయా.